యూట్యూబ్ న్యూస్ ఛానల్పై రౌండ్ టేబుల్ సమావేశం. యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ గుర్తింపు, అక్రిడేషన్ జారీ తదితరాలకు నియమ నిబంధనలు అనుసరించాల్సిన విధి విధానాలపై తెలంగాణ మీడియా అకాడమీ హోటల్ టూరిజం ప్లాజాలో చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రముఖ సంపాదకులు, సీనియర్ జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్స్ నిర్వాహకులు పలు సూచనలు చేశారు. రౌండ్ టేబుల్ సమావేశంలో దాదాపు యాభై మంది సీనియర్ జర్నలిస్టులు, సంపాదకులు, యూట్యూబ్ ఛానల్ ప్రతినిధులు, వాటి వ్యవస్థాపకులు హాజరయ్యారు. పత్రికలకు ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషను, టీవీ ఛానల్స్కు Ministry of Information and Broadcasting గుర్తింపు, కంపెనీ యాక్ట్ కింద నమోదు కావటం యూట్యూబ్ న్యూస్ ఛానల్కి కూడా అవసరమని అభిప్రాయపడ్డారు. న్యూస్ వెబ్సైట్లకి కూడా అలాంటి నియమ నిబంధనలే ఉన్నాయన్నది గుర్తు చేశారు. యూట్యూబ్ ఛానల్స్ గుర్తింపునకు అనుసరించాల్సిన అంశాలపై ఈ కార్యక్రమంలో సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ విషయాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలోని అంశాలు అయినందున వాటిని అమలుపరచాల్సిన కర్తవ్యం యూట్యూబ్ ఛానల్స్పై ఉందని సమావేశం అభిప్రాయపడింది. అకాడమీ ఇలాంటి సమావేశం ఏర్పాటు చేయటం పట్ల సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ హర్షం వెలబుచ్చారు. ఇంకా దీనిపై నిర్దిష్ట చర్యలు చేపట్టడానికి మరిన్ని చర్చలు జరపాలని రౌండ్ టేబుల్లో పాల్గొన్న వారు అభిప్రాయపడ్డారు. ఇలాంటి కార్యక్రమాల నిర్వహణలో ఇది మొదటిదని మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ అంశంపై ఇంకా లోతైన చర్చ జరగాల్సి ఉంటుందన్నారు. భావ స్వేచ్ఛకు ఉన్న పరిమితులకు లోబడి జర్నలిజం వృత్తికి అనుగుణంగా ఎప్పటికప్పుడు వార్తలు, చర్చాగోష్ఠులు, ఇంటర్వ్యూలు, ప్రత్యేక కథనాలు ప్రసారం ఇస్తున్న యూట్యూబ్ సంస్థలను మాత్రమే మీడియా సంస్థలుగా గుర్తించవచ్చనే అభిప్రాయం వ్యక్తమైంది. సబ్స్క్రైబర్సు, వ్యూస్ని ప్రధాన క్రైటీరియాగా తీసుకోరాదని, ఎందుకంటే అంగట్లో సరుకులాగా వాటి విక్రయం జరుగుతుందని పలువురు అభిప్రాయపడ్డారు. వ్యక్తిగత ఎజెండాలతో, ద్వేషాలతో, కక్షపూరిత ధోరణులతో సమాజాన్ని తప్పుదోవ పట్టించే వైఖరితో ప్రసారాలు చేస్తున్న వారిని పరిగణలోకి తీసుకోకపోవటం మంచిదనే అభిప్రాయం వ్యక్తం అయింది. ఎలాంటి చట్టబద్ధత లేకుండా యూట్యూబ్ ప్లాట్ఫామ్లు సృష్టించి హద్దు అదుపు లేకుండా చలామణి అవుతున్న వారికి గుర్తింపు ఇవ్వటం ద్వారా మీడియా వ్యవస్థకు మచ్చ కలుగుతుందని, ఇందుకు గాను సంస్థ registration, labour licence, postal licence, trade mark licence, G S T registration, కార్యాలయ నిర్వహణ తీరు, సిబ్బంది తదితర అంశాలను పరిశీలించాలనే అభిప్రాయం వ్యక్తమైంది. యూట్యూబర్స్ చేస్తున్న ప్రసారాలు జర్నలిజం నైతిక పరిమాణాలకు కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమైంది. Siasat managing editor M L C అమీర్ అలీ ఖాన్, ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్, ప్రముఖ ముఖ్యమంత్రి సిపిఆర్ఓ అయోధ్య రెడ్డి, మీడియా అకాడమీ పూర్వ అధ్యక్షులు అల్లం నారాయణ, ప్రముఖ జర్నలిస్టులు దిలీప్ రెడ్డి, కట్టా శేఖర్ రెడ్డి, పద్మజ, ఎంఏ మజీద్, కరుణాకర్ దేశాయ్, జర్నలిస్టుల నాయకులు విరహత్ ఆలీ, సోమయ్య, పలు యూట్యూబ్ ఛానళ్ల ప్రతినిధులు, సమాచార శాఖ joint director Jagan, media academy secretary Venkateswararao తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.